వద్దంటే వినలేదు, నా వెంట పడొద్దు అంటే మానలేదు. స్టార్ క్రికెటర్ రిషబ్ పంత్ వెంటపడి వేధించిన item song heroine Urvashi Rautela ఎట్టకేలకు అతన్ని వదిలేసింది. ఫ్రెంచ్ ఫుట్బాల్ ప్లేయర్ కరీం బెంజెమాతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతోందట. అంతేకాదు, నాకు మాత్రం మగాళ్లు దొరకరా అంటూ కొత్త బాయ్ ఫ్రెండ్ తో కలుసున్న ఫోటోలు ఇన్స్టాలో పోస్ట్ చేసింది ఊర్వశి. దీంతో ఊర్వశీ రౌతెలా రిషబ్ పంత్ మధ్య రిలేషన్షిప్ కు ఫుల్ స్టాప్ పడిందని తెలిసిపోయింది. ఊర్వశి తాజాగా పోస్ట్ చేసిన ఫోటోలు ఈ విషయంపై క్లారిటీ ఇస్తున్నాయి. ఐటమ్ గర్ల్ గా సినిమాల్లోనూ మెరిసిన ఊర్వశి ఇప్పుడు క్రికెటర్ను కాదని ఫుట్బాల్ ప్లేయర్ తో డేటింగ్ చేస్తుంది. అమ్మడికి ప్లేయర్లు తప్ప మామూలు వాళ్ళు ఆనర్ అనుకుంటా అని జనం జోకులేసుకుంటున్నారు. Bollywood item girl Urvashi Rautela cricketer Rishabh Pant మధ్య రిలేషన్షిప్ గురించి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారని చాలా రోజులుగా ప్రచారం జరిగింది. కొన్నిసార్లు వీరిద్దరూ కలుసున్న ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. కానీ రిషబ్ మాత్రం ఎప్పుడూ ఈ వ్యవహారంపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయితే పంత్కు యాక్సిడెంట్ తర్వాత వీరిద్దరి మధ్య రిలేషన్షిప్ కు కూడా ఎండ్ కార్డ్ పడినట్లు తెలుస్తోంది. పంత్ ఈ మధ్య ఇషానేగితో చట్టపట్టాలేసుకుని తిరిగిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఇక ఇప్పుడు ఊర్వశీ రౌతెలా తన ఇన్స్టాగ్రామ్ లో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. క్రికెటర్ను కాదని ఫుట్బాల్ ప్లేయర్ ని పట్టుకున్నట్లు బయటపెట్టింది. అతని పేరు Karim Benzema, famous French football ఆటగాడు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు Urvashi Rautela French football player Karim బెంజెమాతో dating చేస్తుందని కామెంట్స్ చేస్తున్నారు. కరీంను ఊర్వశీ రౌతెలా దుబాయ్లో కలుసుకుంది. ప్రపంచంలో అత్యధిక పారితోషికం తీసుకునే ఫుట్బాల్ ఆటగాళ్లలో కరీం ఒకడు. అతను సౌదీ అరేబియాలోని ఆల్ ఇతిహాద్ క్లబ్ తరపున ఆడతాడు. ఆల్ ఇతిహాద్లో ఒక సిరీస్ కోసం కరీం బెంజెమాకు దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అందుకున్నాడు. సింగర్ రిహానా ఎక్స్ బాయ్ ఫ్రెండే ఈ Karim Benzema. Urvashi Rautela football player Karim మధ్య నిజంగా సంబంధం ఉందా లేక పుకార్లేనా అనే దానిపై క్లారిటీ లేదు. ఈ విషయంపై ఊర్వశి నుంచి కూడా ఎలాంటి స్టేట్మెంట్ రాలేదు. కొన్ని ఫోటోలతో పాటు ఇమోజీని కూడా షేర్ చేసింది. స్టార్ ప్లేయర్తో ఊర్వశి మళ్లీ ప్రేమలో పడిందని పంత్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఊర్వశి ఇప్పటి వరకు చేసింది చాలా తక్కువ సినిమాలే. అయితే ఐటమ్ గర్ల్ గా చాలా ఫేమస్. ఒక్కో సాంగ్ కు భారీ రెమ్యూనరేషన్ తీసుకుంటుందనే టాక్ ఉంది. తరచూ వివాదాస్పద పోస్టులు, పంత్ పై కామెంట్స్ చేస్తూ ఊర్వశి సోషల్ మీడియాలో ఫేమస్ అయింది. మొత్తం మీద అటు పంత్ ఇటు ఊర్వశి కొత్త రిలేషన్షిప్స్ ను స్టార్ట్ చేశారు. ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు.